మీరు నా వెనుక చూస్తున్నది ఏ కొండనో గుట్టనో అనుకుంటే మీరు చెత్తలో కాలేసినట్టే. ఇదంతా కూడా Karimnagar నగరానికి చెందిన అరవై డివిజన్లకు సంబంధించిన వ్యర్థాలనంతా కూడా డంపింగ్ చేసే రామగుండం హైదరాబాద్ బైపాస్ రోడ్లోని ఆటో నగర్కు సంబంధించిన డంపింగ్ యార్డ్. అయితే ఈ సంవత్సర కాలంగా కూడా ఈ డంపింగ్ యార్డ్లో ఈ వ్యర్థాలన్నీ కూడా కొండలను గుట్టలను తలపించే మాదిరిగా కూడా పెద్ద ఎత్తున కూడా చెత్తంతా కూడా పేరుకుపోతుంది. నిరుపయోగంగా ఉన్న ఈ డంపింగ్ యార్డ్పై మరింత సమాచారం నేను మీకు అందిస్తాను. గత సంవత్సర కాలంగా కూడా నిరుపయోగంగా ఉన్న ఈ డంపింగ్ యార్డ్ కాంపోస్టుకు సంబంధించి వ్యర్థాలన్నీ కూడా గుట్టలుగా పేరుకుపోతున్నాయి. అయితే దీనిపై స్పందించడానికి మనతో పాటు మాజీ కార్పొరేటర్ భూమయ్య ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, అంటే గత ప్రభుత్వ హయాంలో దాదాపు పదహారు కోట్లకు పైగా కూడా వెచ్చించి ఇక్కడ ఈ కాంపోస్ట్ యార్డును ఏర్పాటు చేసి అత్యాధునిక యంత్రాలతో ఇదంతా కూడా శుద్ధి చేసే విధంగా, రీసైక్లింగ్ చేసే విధంగా కూడా ప్రణాళిక రూపొందించి గత ప్రభుత్వ హయాంలో పనులు చేపట్టినప్పటికీ కూడా ఎక్కడ కూడా కార్యరూపం దాల్చట్లేదు. అదంతా కూడా దానికి సంబంధించిన మిషనరీలంతా కూడా నిరుపయోగంగా ఉన్నాయి. దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
గత ప్రభుత్వ పాలకులు మంత్రి గారే కావచ్చు, మేయర్ కావచ్చు, స్థానిక కార్పొరేటర్ కావచ్చు, సమయాన్ని పైసలు వృధా చేసి వాళ్ళ కమిషన్ల కోసం కకృతి పడే దీన్ని చేసిర్రు. కానీ ఇప్పటి వరకు దీని నుంచి కనీసం ఒక టన్ను కూడా బయటకు పోయినట్టుగానైతే కనబడతలేదు. ఒక్కొక్కసారి ఈ మంటలు అంటుకొని రహదారి మీద రోడ్లే కనబడకుండా ఎన్నో యాక్సిడెంట్లు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే మీ వామపక్ష పార్టీల నుంచి మీరు ప్రభుత్వానికి ఏం చెప్పనున్నారు?
ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమైన రోజే ఇదంతా పనికిరాని ప్రక్రియ అని చెప్పి గతంలోనే చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క డంపింగ్ యార్డ్ వల్ల తొమ్మిదో డివిజన్, పదో డివిజన్, అదేవిధంగా పన్నెండు, ఈ పక్కనున్నటువంటి నాలుగైదు డివిజన్లకు గా ఎండాకాలంలోనైతే పెద్ద ఎత్తున పొగ మంచు వచ్చేసి ఇండ్లలోకి ఈ దుర్వాసన కలిగేటువంటి పొగ వస్తూ ఉంది. దీనివల్ల అనేక రకాలుగా శ్వాసకోశ వ్యాధులతో పాటు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకైతే ఇది ప్రమాదకరంగా ఏర్పడతా ఉంది. ఇది పూర్తిగా గత ప్రభుత్వం డబ్బులు వేస్ట్ చేసింది తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏం చేయలేదు. ఇబ్బందుల దృష్ట్యా దీన్ని వెంటనే ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికైనా లేకపోతే ఒక మిషనరీ సిస్టమ్ అయినా మంచిగా తీసుకువచ్చి ఎప్పటికప్పుడు ఇదంతా టోటల్ దీన్ని పూర్తిగా రిఫ్రెష్ చేస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని నా భావన.
మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ డంపింగ్ యార్డుకు సంబంధించి కోట్ల రూపాయల ప్రజాధనం కూడా దుర్వినియోగం అవుతుందంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే చెత్తే కదా అని తేలిగ్గా తీసేస్తే ఆ చెత్తంతా కూడా ఇప్పుడు పేరుకుపోయి గుట్టలను తలపించే విధంగా కూడా ఆటో నగర్లో ఒక వ్యర్థాలన్నీ కూడా గుట్టలుగా పేరుకుపోతున్నాయి. మంత్రికి కూడా విన్నవించుకున్నాము. ఆ మంత్రి చొరవతో ఇప్పటికైనా ఈ డంపింగ్ యార్డ్ని తరలించాలంటూ కూడా వాళ్ళు కోరుతున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు, దీనికి సంబంధించిన మిషనరీ అంతా కూడా సంవత్సరానికి పైగా కూడా ఖాళీగా దర్శనమిస్తున్నాయి. అంటే దీనికి సంబంధించి రీసైక్లింగ్ చేసి బయోమైనింగ్ చేసి ఈ వ్యర్థాలనంతా కూడా రీసైక్లింగ్ చేయాల్సి ఉండగా ఆ పనులన్నీ కూడా అటకెక్కినట్టుగా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ చెన్నైకి చెందిన Harshita infra engineering private limited company ఈ దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకొని ముఖం చాటేసిందంటూ కూడా తెలుస్తుంది. అయితే ఆ చెన్నైకి చెందిన కంపెనీ కూడా మళ్ళీ సబ్ కాంట్రాక్ట్ ఇచ్చినట్టుగా కూడా మనకు ఒక సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించి ఐదు వందల డెబ్బై రూపాయలుగాను ఒక మెట్రిక్ టన్నుకు మున్సిపల్ ఆ సదరు కాంట్రాక్ట్ చెల్లించాల్సి ఉండగా, అయితే ఈ వ్యర్థాలన్నీ కూడా ఇప్పుడు ఎలాంటి పనులు నడవక ఈ కా పెద్ద ఎత్తున గుట్టల్లా కూడా దర్శనమిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది.
అంటే
మనతో పాటు మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి ఆమీర్ గారు, దీనికి సంబంధించిన హర్షిత ఇంజనీరింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీ చేజిక్కించుకున్న తరుణంలో కొంత మేరకు పనులు చేయించి ఉడాయించినట్టుగా కూడా తెలుస్తుంది.
మీరు
మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది?
ఈ డంపింగ్ యార్డుకు ఏదైతే నిధులు వెచ్చించారో పదహారు కోట్ల యాభై లక్షలు ఏదైతే పెట్టారో ఇది ఖచ్చితంగా వృధా చేశారు. ఎందుకంటే ఈ కాంట్రాక్టర్ ఎవరో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు, అది చెన్నైకి చెందిన కంపెనీ అంటారు, సబ్లీజ్ అంటారు. కాబట్టి అసలు ఈ ఈ పని జరుగుతుందా జరగదా, మరి డంప్ యార్డ్ను తరలిస్తారా, రీసైక్లింగ్ అయితే చేయాల్సిన బాధ్యత వారు ఉన్నది. కానీ అధికారులు వాళ్ళకి నోటీస్ చేయాలి. ఒక సదరు కాంట్రాక్టర్ పని చేయకుంటే first notice, second notice, third notice అని చెప్పి ఇవ్వాలి. అతనికి ఏం లేదు. నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఏదైతే అగ్రిమెంట్ జరుగుతుందో నగరపాలక సంస్థకు ఆ సదరు కంపెనీకి అగ్రిమెంట్ జరుగుతుందో అందులో డేట్ టైం మెన్షన్ చేయాలి. అయితే దేనికైనా డేట్ టైం రాస్తారు, ఫలానా తేదీలోపు కంప్లీట్ చేయాలి. ఇక్కడ చాకచక్యంగా వీళ్ళు తప్పించుకోవడానికి వాళ్ళకు సహకరించిన అధికారులు ఉన్నారు. అలా డేట్ టైం మంత్ లేదండి.
కూడా లేదు.
కాబట్టి
ఇదంతా మున్సిపల్ సిబ్బంది వైఫల్యం అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది నగరపాలక సంస్థ, ఈ పాలక వర్గం వైఫల్యం, ఈ ఈ మేయర్ గారి వైఫల్యం. ఏదైతే బయోమైనింగ్ చేయాల్సిన ప్రాజెక్టు ఇది నిర్వీర్యంగా, ఈ యంత్రాలు అనేది నిర్వీర్యంగా మారాయి. ఎలాంటి పని చేయడం లేదు, స్టాఫ్ లేదు. నామమాత్రంగా మైత్రికి చాలా చాలా ధన్యవాదాలు ముఖ్యంగా. ఎందుకంటే వారు పరిశోధన చేసి నగర ప్రజలకు అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు సమస్య ఎక్కడైంది, ఇంత మెట్రిక్ టన్నుల చెత్త ఎక్కడి నుంచి ఉత్పన్నమై ఇక్కడ వస్తుంది, అసలు రావణ కష్టంలోకి ఎందుకు మండుతుందని తెలుసుకోవడానికి వచ్చిన మైత్రి యజమానికి చాలా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మనం చూసుకుంటే మీరు చెప్పిన ఆరోపణలు నిజమే. మనం ఇప్పుడు రాగానే మనం చూసాం, ఆ వేయింగ్ మిషన్ పనిచేయడం లేదు, జస్ట్ ట్రాక్టర్ నెంబర్ రాసుకుంటున్నాడు. ఆ ట్రాక్టర్ నెంబర్ రాసుకుంటున్నారు ఏం తెలుస్తుందండి మనకు? ఏం తెలియదు. జస్ట్ ట్రాక్టర్ వచ్చిందా లేదా ఏం తెలియదు. కానీ ఎన్ని మెట్రిక్ టన్నుల చెత్త ఉత్పన్నం అవుతుంది, ఎంత వస్తుంది, బయోమైనింగ్ ఎంత అవుతుందో తెలుస్తలేదు. మనం ట్రాక్టర్లు వస్తున్నాయి, ఆటోలు వస్తున్నాయి, వాళ్ళు వేసేసిపోతున్నారు, కొంతమంది వర్కులు ఉన్నారు, నామమాత్రంగా వేస్తున్నాయి. సీసీటీవీ కెమెరా సర్వేలెన్స్ లేదు. మనం గతంలో నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇందులో ఏదైతే ఎండాకాలంలో మంటలు వ్యాపింపజేశాయో వీళ్ళు ఇక్కడ నీటిని వాళ్ళు ఆ కాంట్రాక్టరే నీటిని ఏర్పాటు చేసుకోవాలి. కానీ నగరపాలక సంస్థతో నగరపాలక సంస్థ అధికారులు మరియు ఫైర్ ఆఫీసర్స్ పాపం వాళ్ళు శ్రమించి కష్టించి ఇక్కడ మంటలు వ్యాపింపజేస్తున్నాయి, పొగ శ్వాసకోశ ఇబ్బందులు అవుతున్నాయి, వాళ్ళు ఫైర్ ఇంజన్తో ఆర్పడం జరిగింది. కానీ ఇందులో కూడా కొంతమంది అధికారులు తన చేతివాటం చూపుకుంటున్నారు.
ఏంటంటే ట్యాంకర్ ద్వారా నీటిని సరఫరా చేసి ఇక్కడ పనిచేయించాలని బిల్లు లావట్టారని కూడా మాకు అందిన సమాచారం. కాబట్టి ఇందులో ఎవరైనా అధికారులు ఉండని, వారికి సహకరించిన అధికారులు ఉండే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలనుకుంటున్నాం. మరి ఈ
Thank you Ahmed. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ బయోమైనింగ్ ప్రాజెక్టుకు సంబంధించి మిషనరీ కొనుగోలు చేసిన ఆ Harshita infrastructure private limited company చేతులెత్తడంతో కూడా ఈ గుట్టలు గుట్టలుగా ఇక్కడ వ్యర్థాలన్నీ టన్నుల కొద్దీ పేరుకుపోతున్నాయి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీకి సంబంధించి ఏదైతే పెద్ద ఎత్తున అవినీతి జరిగిందంటూ కూడా స్థానికులు ఆరోపిస్తున్న పరిస్థితి. అంటే మున్సిపల్ యంత్రాంగానికి సంబంధించి అధికారుల హస్తం ఉన్నట్టుగా కూడా స్పష్టమవుతున్నట్టుగా కూడా ఆరోపిస్తున్నారు. అయితే మున్సిపల్ పాలక వర్గం దీనిపై ఏం సమాధానం ఇస్తుందో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీకాంత్, my3 channel, Karimnagar.